గతంలో ఎన్నడూ లేని విధంగా స్కూల్ పిల్లలకు యూనిఫామ్స్ స్కూల్ మొదలయ్యే లోపలనే తయారు చేయించి ఓపెనింగ్ డే రోజు వాళ్ళకు అందించడం జరిగింది. ఇది ఒక గొప్ప మార్పు, ప్రజాప్రభుత్వం మేము తీసుకొచ్చిన మార్పు. గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఎమ్మెల్యేలుగా మేము కావచ్చు, ప్రతి పాఠశాలను విజిట్ చేస్తూ ఉన్నాం. లోకల్గా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పైకి తీసుకెళ్తూ ఉన్నాం. ఏమాత్రం వెసులుబాటు ఉన్నా కూడా ఎడ్యుకేషన్ విషయంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇంప్రూవ్ చేయడానికి మేము అందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే ఒక పేరు ఇచ్చేసినాం ఆల్రెడీ, ఇంకొకటి ఆగస్టులో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని గతంలో వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడి ఉంటే మహిళా సంఘాల వాళ్ళకి అప్పచెప్పినాము యూనిఫామ్స్ కుట్టమని. వాళ్ళు కొన్ని ఇబ్బందులు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని hyderabad లో అధికారులతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఎందుకంటే ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని అంశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. వారితో మాట్లాడి ఇక్కడ ఏమి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి మనకు మహిళా సంఘం సభ్యులకు ఈ స్టిచ్చింగ్కు అని తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెషినరీ అంతా కూడా ఇప్పించే ఏర్పాటు చేసినాం. రాబోయే రోజుల్లో అనేక వేల మందికి ట్రైనింగ్ ఇప్పించి ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ లేదు కొన్ని కార్పొరేట్ సంస్థల మద్దతుతోటి ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఆత్మస్థైర్యం నింపడానికి, తన కాళ్ళ మీద తను నిలబడడానికి, వారికి ఏ ఏ వృత్తులలో వాళ్ళకు ఆసక్తి ఉందో అది తీసుకొని ఆ వృత్తుల్లో నైపుణ్యం ఇవ్వడానికి అనేక ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఇప్పుడు నిన్న శంకుస్థాపన చేసినాం మేము. చాలా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి విద్యార్థులకు, యువతకు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, 10th class pass అయినా, 12th pass అయినా, డిగ్రీ పాస్ అయినా వాళ్ళకు ఏదో ఒక నైపుణ్యం మేము నేర్పియాలి, దాని ద్వారా వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడాలన్న ఒక గొప్ప సంకల్పం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగా అనేక రకాలుగా రేపు భవిష్యత్తులో యువతకు ట్రైనింగ్ ఇవ్వబోతూ ఉన్నాం. వీటిల్లో మహిళా సంఘాలు ఎక్కడ ఇన్వాల్వ్ అవుతా అనుకుంటే వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఖచ్చితంగా ఒక సామూహిక ఎఫర్ట్, కంబైన్డ్ ఎఫర్ట్ తోటి జీవన పరిస్థితులను మెరుగుపరిచే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం కూడా కలిసి తీసుకుంటాము. అందుకే అందులో భాగంగా ఈరోజు ఈ ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేసుకున్నాం. లాస్ట్ టైం కటింగ్ మిషన్స్ లేకుండే ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు వచ్చే డబ్బులు కొద్దిగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వమే వాళ్ళకు కటింగ్ మిషన్స్ మిగతా అన్నీ కూడా ఇవ్వడంతో దాంట్లో కొద్దిగా సేవింగ్ చేసుకోగలుగుతారు, వాళ్ళకు కొద్దిగా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్గా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఈ మొత్తం సిస్టమ్స్ అన్నీ కూడా, ఈ కటింగ్ మిషన్స్ కూడా, ఈ సీవింగ్ మిషన్స్ కూడా ఇప్పించడం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళకి ఏం కావాలన్నా కూడా ప్రభుత్వం తరఫున పూర్తిగా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
స్కూళ్ళలో యూనిఫామ్స్ మన ఫస్ట్ ఫేజ్ మనకు 12th, గతంలో ఎన్నడూ లేని విధంగా 12th రోజు మా మహిళా సంఘాల ద్వారా కుట్టించి మనం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కూడా మనకు క్లాత్ రావడం జరిగింది. మొత్తం 4371 పేర్స్ ఉన్నాయి. ఆల్రెడీ మన దగ్గర 2 సెంటర్స్ ఉన్నాయి. కోడూరు ఒకటి, మన మండల మహిళా సమైక్య, దాంట్లో 40 మంది టైలర్స్ ఉన్నారు. దానికి మనకు గతంలో మనకు కాజా మిషన్ కానీ ఈ కటింగ్ మిషన్స్ కానీ ఇబ్బంది అయిందని చెప్పి మనకి మిషన్స్ కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనము వీళ్ళు ఇక్కడే కట్టర్స్ కూడా వీళ్ళు ట్రైనింగ్ నేర్చుకొని కటింగ్ చేసి మనకు ఎవరికి ఇబ్బంది కాకుండా, ఎవరిని మనము ఎవరి ప్రోత్సాహం లేకుండా మహిళా సంఘాల ద్వారానే ఈ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఎంత వీలైనంత త్వరగా మనకు బాలబాలలకు మా పిల్లలకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఈరోజు ఎమ్మెల్యే వచ్చిండు.
ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చిండు కాబట్టి.
ఇప్పుడే మనకు గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని గురించి మాట్లాడి వెళ్ళారు సార్.
Audio Jungle.